vkrvoice ఇదే నిజం. మళ్ళొక కొత్త ముచ్చట ఎత్తుకొచ్చిన. కొత్త ముచ్చట అంటే జరిగింది, జరుగుతున్నది. నిజంగా తెలంగాణ ఉద్యమంలో 14 సంవత్సరాలు జీవితాలను త్యాగం చేసి, అంటే ఏదో తెలంగాణ వస్తే ఏదో మంచి జరుగుతుంది, బతుకుదోవలు చక్కబడతాయి అని ఒక ఆశతోని తెలంగాణ ఉద్యమంలో మమేకమై పోరాటం చేయడం జరిగింది. జరిగితే తెలంగాణ వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు, జరిగిన మోసాలు అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. మీకు కొత్తగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే పాడిందే వాడరా పాసవాళ్ళ దాసుడు అన్నట్లు ఊకే పాడిందే వాడకుండా చాలా షార్ట్లా చెప్తా. ఏదైతే తెలంగాణ వచ్చిందో, వచ్చిన తర్వాత కళాకారులకు ఉద్యోగాలు లేదో ఏదైనా భూతి, ఏదైనా సహకారం చేయాలనేటటువంటి ఆలోచన మంచి ఆలోచనే, మంచి అదే. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, నిజంగా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసినటువంటి వాళ్లకు, నిజమైనటువంటి ఉద్యమకారులకు న్యాయం జరగలేదు. అది కూడా అందరికీ తెలుసు. దానికి నేను 2015 మే 20 నుండి నిరంతరంగా ఒక 1 ఇయర్ పాటు, 6 నెలల నుంచి 1 ఇయర్ పాటు మధ్యలో వరకు నిరంతరంగా నేను 4500 కిలోమీటర్లు భిక్షాటన చేసిన. ఎందుకోసం అంటే ఇంకా అనేక మంది ఉద్యమంతో మమేకమై పోరాటం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఉద్యోగాలతో పాటు నాకు కూడా ఏదైనా చెయ్యండి ముఖ్యమంత్రి గారని ఎంత ప్రాధేయపడ్డా పట్టించుకునేటటువంటి నాదులు లేడు, పట్టించుకునేటటువంటి పాపాన పోలేదు. పోనీ 6000 పాటలకు సంగీతం పైన సంగీతం అందించి పాటలు పాడినటువంటి ఒక ఉద్యమకారుడిగా ఏదో ఒకటి చేస్తాడనేటటువంటి ఆలోచనతోని ఉంటే 9 ఏళ్ళు గడిచిపోయినా కేసీఆర్ పట్టించుకునేటటువంటి పాపాన పోలేదు. దానికి ప్రతిఫలంగా 2018-15 నుండి నిరంతరంగా ఆయన మీద పోరాటం చేయడం జరిగింది. న్యాయం జరగకున్నా కనీసము ఒక తృప్తి ఏంటంటే 9 ఏళ్ళ తర్వాత ఆయన పరిపాలన కూలిపోవడం.
అది ఖచ్చితంగా నా కాంట్రిబ్యూషన్ ఉంది. తెలంగాణ రావటానికి ఎంత కాంట్రిబ్యూషన్ ఉందో అంతకన్నా ఎక్కువ తెలంగాణలో ఈ దొరల పాలన, కేసీఆర్ పరిపాలన కూలిపోవటానికి అందరికన్నా ఎక్కువ కాంట్రిబ్యూషన్ నాది ఉంది. నా పోరాట ప్రతిఫలమే కేసీఆర్ ఓటమికి, కేసీఆర్ సమాధికి ఒక నిదర్శనం, చాలా ఉపయోగపడ్డది కూడా. అలాంటి పరిస్థితి 9 ఏళ్ళు అనుభవించిన తర్వాత ఆ ప్రభుత్వం కూలిపోయి ఇవాళ కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆ దుర్మార్గుడు చేయలేడు కదా, వీళ్ళన్నా చేస్తారన్నటువంటి ఒక చిన్న ఆశ నా మెదడులో మెదిలి ఖచ్చితంగా అవుతుందనేటటువంటి ఒక ఆలోచనతోని ఉంటే ఇలా కనీసం 3 నెలలైంది. రేవంత్ అన్న నాకు ఇప్పుడే కాదు, తెలంగాణ ఉద్యమంలో అనేక ప్రోగ్రాంలలో, రకరకాల ప్రోగ్రాంలలో కలవడం జరిగింది. అన్న నమస్తే అని చెప్పేసి నేను పలకరించేవాడిని. సరే, నన్ను గుర్తుపట్టినా గుర్తుపట్టకపోయినా కానీ ఎంతోమందిని కలుస్తున్నటువంటి రేవంత్ అన్న ఇలా ఒక ఉద్యమకారుడిగా నిరంతరంగా పోరాటం చేసి ఒక కేసీఆర్ అనేటటువంటి ఒక దురహంకారిని ఓడించటానికి ప్రధానమైనటువంటి భూమికను పోషించినటువంటి నాకు కలవటానికి ఆయనకు కావట్లేదు అనేటటువంటి ఒక బాధ మిగిలిపోయింది. ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి కలుస్తాడా కలవడా అనేటటువంటిది సెకండ్ ఆప్షన్. కలిస్తే మంచిది. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పాలనను, రేవంత్ అన్నను, మమ్మల్ని మాకున్నటువంటి స్కిల్లును వాడుకోండి. లేదా మేము ఒక ఉద్యమకారులం కాబట్టి మాకు ఏదో ఒక సహకారం చేయండి. చిన్న జాగిస్తే దాంట్లో గుడిసెనో ఏదో వేసుకొని మేము జీవితకాలం బతుకున్నంతకాలం జీవితకాలం అంతా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ రేవంత్ అన్నను గుర్తుపెట్టుకుంటాం. లేదా మమ్మల్ని వాడుకోవాలనుకుంటే మాకేదైనా అకామిడేట్ చేయండి, మేము మీకు సేవ చేస్తాం. మీ ప్రభుత్వం ఎలాంటి సమస్యలు రాకుండా మేము కాపాడతాం భుజస్కంధాల మీద వేసుకుని. అదన్న చేయండి. లేదా మా కళను వాడుకోండి, మేము స్టూడియో పెట్టుకోవడానికి ఏదైనా సహకారం చేయండి. కానీ కలవకుండా ఎవరెవరినో కలుసుకుంటా మళ్ళా గదే కేసీఆర్ చేసినటువంటి పరిస్థితి రేవంత్ అన్న చేస్తున్నట్లు నాకైతే అనిపిస్తూ ఉన్నది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా అన్న, 23 సంవత్సరాలు మేము త్యాగం చేసినాం.
కేసీఆర్ కూలగొట్టడానికి 9 ఏళ్ళు కాదు, యాక్చువల్లీ 2 ఏళ్ళలోనే కూలగొట్టేవాళ్ళం. ఏదైనా చేస్తాడేమో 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 అనేటటువంటి ఆశతోని మేము అడ్యాశ చేసుకున్నాం. 9 ఏళ్ళు నష్టం జరిగింది. అటు 14 ఏళ్ళు, ఇటు 9 ఏళ్ళు, 23 సంవత్సరాలు నష్టం జరిగింది మాకు. తెలంగాణలో మేము తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డ చరిత్ర ఉన్నది, మా ప్రొఫైల్ ఉన్నది. ఎవరిని అడిగినా చెప్తారు మేము నిజంగా కొట్లాడినామా లేదా అని. మీ అందరికీ ఏ ఆశ అయితే ఉన్నదో మాకు కూడా ఉన్నది, ఎంతో కొంత చిన్న ఆశ ఉన్నది. మీకు మంత్రులు కావాలని, ఎమ్మెల్యేలు కావాలని, ముఖ్యమంత్రి కావాలని ఎట్లయితే ఆశ ఉన్నదో మాకు కూడా చిన్న ఆశ ఉన్నది. ఆ ఆశను మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి నెరవేర్చాలి. మాకు ఒక పార్టీ లేదు, మాకు ఒక సంఘం ఉన్నది, కళాకారుల సంఘం. కానీ పార్టీ అయితే లేదు కదా. మేము మిమ్మల్ని గొర్రెలు అడుగుతలేము, బర్రెలు అడుగుతలేము, ఏది అడుగుతలేము మేము. మాకు చిన్న సహకారం చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. భారీ ఎత్తున మేము ఎమ్మెల్యేలు కావాలా, ఎంపీలు కావాలనేది కూడా మా కోరికలు లేవు. మాకు చిన్న సహకారం చేయమంటున్నాం. పెద్ద విషయం కాదు సహకారం చేయడం అనేది. దాన్ని పక్కకు పెట్టి ఇవాళ ఎవరెవరినో కలుస్తూ ఉన్నారు, ఎవరెవరో ఇంటికి వెళ్తూ ఉన్నారు. మా ఇంటికి రావాలా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, నా ఇంటికి రావాలా, నా కాంట్రిబ్యూషన్ ఉన్నది కాబట్టి రావాలా. నేను ఉట్టిగా ఏదో మాట్లాడట్లేదు, అనామకంగా ఏదో కూలీ చేసుకొని ఉండి బతికిన ఏం ఉద్యమానికి సంబంధం లేకుండా లేను. ఉద్యమంలో నిరంతరంగా పోరాటం చేసినా అందులో భాగంగా కేసీఆర్ను ఓడగొట్టడానికి ప్రధానమైన భూమికగా నేను పనిచేసిన. 2015 నుంచి తినగా తినగా వేప తీయగా ఉండును. చెవులల్లా ప్రతి ఒక్కరికి కేసీఆర్ పనులు, దుర్మార్గమైనటువంటి పనులను ఎత్తి చూపి కేసీఆర్ మీద పోరాటం చేసినాం కాబట్టి ఇవాళ అందరికీ స్ప్రెడ్ అయ్యి రేవంత్ అన్న కూడా 2 ఏండ్ల నుంచో 2-3 ఏండ్ల నుంచో కాంగ్రెస్ పగ్గాలను బట్టి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిండు కాబట్టి తెలంగాణలో ప్రతి ఒక్కరూ వినడం జరిగింది. తెలంగాణ ఏదైతే కేసీఆర్ పాలన ఉందో దాన్ని కూల్చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి ఇవన్నీ జరిగినాయి. రాష్ట్ర ప్రజలందరికీ చాలామందికి తెలుసు, మేధావులకు తెలుసు విష్ణుకిషోర్ ఎవడు అనేటటువంటి వాడు, ఎన్ని కుల సంఘాలు చేసిన్నో, ఎన్ని పాటలు తెలంగాణ ఉద్యమానికి సంబంధించినటువంటి చేసిన్నో. మా కాంట్రిబ్యూషన్ ఉంది. మీకు ఏ కోరిక అయితే ఉందో మాకు కూడా చిన్న కోరిక ఉంది, మా కోరిక నెరవేర్చమంటున్నాం. ఒకవేళ మా కోరిక నెరవేర్చకపోతే కేసీఆర్కు పట్టినటువంటి గతే పడుతుంది.
ఎన్నిసార్లు వచ్చినా మీరు కలవనీయకుండా మేము ఎవరి దగ్గరకు పోవాలా? ఏ ఎమ్మెల్యే దగ్గరకు పోయి రిక్వెస్ట్ చేయాలా మిమ్మల్ని కలవాలని? ఎవరి కాళ్ళు పట్టుకోవాలో వచ్చి మేము తెలియదా? మా కాంట్రిబ్యూషన్ తెలియదా? అందుకే నేనేమన్నానంటే ప్రతి ఒక్క ఒక సంఘం నుంచి, ఒక కుల సంఘం నుంచో, లేకుంటే ఒక నిరుద్యోగ సంఘం నుంచో, ఒక కళాకారుల సంఘం నుంచో ఒక కమిటీని వేసి వాళ్ళకున్నటువంటి సమస్యల్ని తెలుసుకోమని ప్రాధేయపడ్డా నేను. దాన్ని పక్కకు పెట్టి ఇవాళ మీరు చేస్తున్నటువంటి విధానం నిజంగా తెలంగాణ ప్రజలకు నచ్చట్లేదు. తెలంగాణ ప్రజలు వాళ్ళకు 9 సంవత్సరాలు ఇచ్చిండ్రు, మీకు 9 నెలలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. 9 నెలలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అది సోనియమ్మ కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఆలోచించవలసినటువంటి బాధ్యత ఉంది. ఒకవేళ మాకు అకామిడేట్ చేయకపోతే, మమ్మల్ని పట్టించుకోకపోతే రేపు జరిగే పరిణామాలను మీరు చూస్తారు. ఎందుకు మాకు మీకు మాకు మాకు ఒక ఇల్లు లేదు, ఈడువ లేదు, ఒక గుడ్డం లేదు, పని చేసుకోవడానికి లేదు, పని చేసుకునేటటువంటి పరిస్థితి కూడా అటువంటి లేనటువంటి పరిస్థితుల్లో మేమున్నాం. ఏం పని చేసుకోవాలా? ఏం పని చేసుకోవాలి మేము? ఏం పని చేసుకొని కూలి పని చేసుకొని బతకాలనా? ఇంత చేసి కూలి పని చేసుకొని బతకాలనా? కాబట్టి నేను చెప్తా ఉన్నా, నేను కలుస్తా, మిమ్మల్ని కలవడానికి వస్తా. నాకు అవకాశం ఇవ్వకపోతే పరిణామాలు చాలా వేరే రకంగా ఉంటాయి. మీరు ఏం చేస్తారో నేను చూస్తా. ఇంకా నేను బూతుల దాకా రాలేదు, మీ లెక్క బూతుల దాకా రాలేదు. అంత దాకా వచ్చి ఇవాళ తెలంగాణను జాగృతం చేసేటటువంటి పరిస్థితి ఆ కేసీఆర్కు పట్టిన గతే మీకు పట్టించుకోకండి అని నేను మరీ మరీ చెప్తా ఉన్నా. 9 ఏళ్ళు మీరు 9 నెలలు, 9 నెలల్లో మా ప్రతాపం మా కథ ఏందో చూయిస్తాం, 100% చూయిస్తాం. మీరు మమ్మల్ని రానియకున్నా పర్లేదు, మాకు ఏమి ఇవ్వకున్నా పర్లేదు. అరే మేము ఇంత పోరాటం చేసినా మేము గుర్తు లేకపోతే, కళాకారులను పట్టించుకోకపోతే అసలు మీరు చేసే పని ఏంది? అసలు ఏం చేస్తారు? ప్రభుత్వం చేసే పని మరి నాకు చెప్పాలా ఫస్ట్? ఏం చేస్తారు?
ఏం చేసిండ్రని, ఏం చేస్తారని చెప్పాలి. దారుణమైనటువంటి పరిస్థితి ఎలా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగుతుంది అనిపిస్తుంది నాకు. పైసలు ఉన్నోళ్ళ దగ్గరికి పిలిపియడం, పైసలు ఉన్నోళ్ళ దగ్గరికి పోవడం, గిదా మీరు పరిపాలన చేసి ప్రజలను ఉద్ధరించేది. మీకు సీట్లు రావాలా, డబ్బులు సంపాదించుకోవాలా, బస్. ఎవరితో ఏం పని లేదు మీకు. కష్టపడి మిమ్మల్ని రప్పించి మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టినటువంటి వాళ్ళ అవసరం లేదు ఇప్పుడు మీకు, అంతే కదా. అది కూడా చూద్దాం, ప్రయత్నం చేస్తా, మిమ్మల్ని కలవటానికి ప్రయత్నం చేస్తా, మళ్ళొక్కసారి కలుస్తా. కలిసి ఇప్పుడు నెల రోజులైంది, కలిసి అప్పుడు అసలు మీ కథ ఏంది, మీ కార్ఖాన ఏందని చూస్తా. వదిలిపెట్టేది లేదు, ఎందుకంటే చాలా దారుణం. తెలంగాణ ఉద్యమంలో 14 సంవత్సరాలు నిరంతరంగా పోరాటం చేసి, త్యాగం చేసి, కోల్పోయి మళ్ళా ఈ కేసీఆర్ను ఓడించేటటువంటి 9 ఏళ్ళు మళ్ళీ అట్లా నష్టం జరిగి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెస్తే ఇప్పటిదాకా పట్టించుకునే నాదుడు లేడు, అసలు పలకరించే నాదుడు కూడా లేడు. ఇంట్లోనా మీ పరిపాలన? మేము ఉద్యమం చేసినటువంటి వాళ్ళం మీకు కనిపించట్లేదు కళ్ళకు. మీకు ఎవరు కనిపిస్తున్నారు? మళ్ళా గాల్లే తిట్టినటువంటి వాళ్ళు, మిమ్మల్ని కుక్క తిట్లు తిట్టినటువంటి వాళ్ళు, మొన్నటిదాకా తిట్టినటువంటి వాళ్ళు, అసెంబ్లీ ఎలక్షన్ కన్నా బిఫోరు మిమ్మల్ని కుక్క తిట్లు తిట్టినటువంటి వాళ్ళు మీకు గుర్తుకొస్తున్నారు. వాళ్ళు ఇంటికి పోతున్నారు, వాళ్ళతో కూర్చుంటున్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరి అయిన పరిపాలన కాదు. మీకు మీ షోకులు మీకు ఉండొచ్చు. నేనేమన్నా అంటే ఇప్పుడు మీకు ఊ అంటే ఉలుక్కుమని బాధ అనిపిస్తుంది. ఇంకెన్ని రోజులు చూడాలి మేము, ఎన్ని సంవత్సరాలు చూడాలా? అంటే ఇంకా మీరు 5 ఏళ్ళ దాకా చూడాలా, మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ మీకోసం వెయిటింగ్ చేయాలి. మాకు మా కళాకారులకు ఏమైనా అకామిడేట్ చేయకపోతే దాని పరిణామాలు వేరే రకంగా ఉంటాయి. దయచేసి గమనించాలా. నేను మీ దగ్గరికి మళ్ళీ త్వరలో రాబోతున్నా. నాకు అవకాశం ఇవ్వాలా, నా మాట మీరు పట్టించుకోవాలా. ఖచ్చితంగా ఇవ్వకపోతే మాత్రం యాడదాకా అయితే ఆడదాకా చూసుకుంటాం మేము, ఖచ్చితంగా చెప్తా ఉన్నా. అంటే ఎంత దారుణంగా తయారైందంటే వ్యవస్థ, ఇంత దారుణంగా అవుతుంది అసలు ఈ తెలంగాణ. ఏం ఈ ఏదైనా మనం బూతు మాట్లాడితేనేమో ఒక రకమైనటువంటి బాధ, ఇదేమో తెలంగాణ, ఇదేం కథ, ఇంత దారుణమైనటువంటి రాజకీయమా?
చూస్తా నేను ఆల్రెడీ. అసలు మీరు ఏం చేస్తారు, ఏం పరిపాలన చేస్తారు, ఏం చేస్తారు అనేది చూస్తా నేను. నేను చూస్తాను మీది కథ. అరే ఇంత దారుణం, 3 నెలలు అయింది. 3 నెలల నుంచి కనీసం మాకు పిలుపు లేదు. మొత్తుకుంటానే ఉన్నాం, వీడియోలలో మొత్తుకుంటున్నాం. మరి యాడికి రావాలా మేము? ప్రగతి భవన్ రావాలనా, మీ ఇంటికి రావాలనా? యాడికి రావాలా? యాడికి రామంటే రోజు వచ్చి కూర్చోమంటే కూర్చుంటా, ప్రతిఫలం లేదు కదా. మీరు కలవకపోతే ఏం చేస్తాం? చూద్దాం, మీరో మేము తాడో పేడో తేల్చుకుందాం. కలవకపోతే, ఏమన్నా చేయకపోతే అప్పుడు ఉన్నది. కళాకారులంతా గోస పడుతున్నారు, ఘోరమైనటువంటి పరిస్థితి. ఇంకా ఉన్న 500 మంది పిల్లగాళ్ళకు వాళ్ళు పని చేసుకునేటోళ్ళకు కూడా 3 నెలలకు ఒకసారి ఉద్యోగ జీతాలు పడతాయి. ఆడవాడు పనికి మాలినోడు ఉన్నాడు, ఆ మామిడి హరికృష్ణ అని, వాడిని మళ్ళీ కంటిన్యూ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నది, కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఏందది అసలు? పనికి మాలినోడిని పనిలో పెట్టి పనికొచ్చేటోళ్ళని పక్కకు పెట్టేటటువంటి ఏ సంస్కృతి నేర్చుకున్నారు మీరు? దేనికోసం మీరు ముఖ్యమంత్రి అవుతారు? దేనికోసం మీరు మంత్రులు అవుతారు? దేనికోసం ఎమ్మెల్యేలు అవుతారు మీరు? అసలు నాకు అర్థం కాదు. దేనికోసం కావాలా మీరు? మీకెందుకు ఆ కోరిక? ఎమ్మెల్యే కావాలనే కోరిక ఎందుకు నాకు చెప్పండి. మీరు మినిస్టర్ కావాలనే కోరిక ఎందుకు మీకు? దోచుకు తినడానికా మీరు అయ్యేది? పట్టించుకోకుండా మీకే కోరికలున్నాయి, మాకు అదే కోరికలున్నాయి. మమ్మల్ని పట్టించుకోవాలా, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి. పట్టించుకోకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. నేను మరీ మరీ హెచ్చరిస్తా ఉన్నా. మీరు ఏం చేస్తారో చేయండి, నేనేం చేస్తానో చేస్తా.